రిమ్స్ పారిశుద్ధ్య కార్మికులకు గత రెండు నెలలుగా వేతనాలు చెల్లించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న ఏవన్ ఫెసిలిటీ యాజమాన్యాన్ని తక్షణమే రద్దు చేయాలని, సెక్యూరిటీ గార్డ్స్ కు నాలుగు నెలల పెండింగ్ వేతనాలు చెల్లించాలని, లేని పక్షంలో సమ్మె తప్పదని RIMS contract and outsourcing union నాయకులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఏఐసిసిటియు జిల్లా కన్వీనర్ డి గణేష్, యూనియన్ ప్రధాన కార్యదర్శి దమ్ము సింహాచలం మాట్లాడుతూ ఐదు వందల నలభై తొమ్మిది జీవో ప్రకారం పారిశుద్ధ్య కార్మికులకు పదహారు వేలు వేతనాలు గత సంవత్సరం రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీ నేటికి అమలు కాలేదని విమర్శించారు. కార్మికుల పట్ల ఈ ప్రభుత్వానికి ప్రేమ ఏపాటిదో దీనితో అర్థమవుతుందని విమర్శించారు. ప్రపంచం మొత్తం కరోనా సమయంలో డాక్టర్లను, పారిశుద్ధ్య కార్మికులను, పోలీసు యంత్రాంగాన్ని దేవులుగా కీర్తించారు. కానీ కరోనా వ్యాధిగ్రస్తుల దగ్గర వారి ప్రాణాలను పణంగా పెట్టి పారిశుద్ధ్య కార్మికులు సేవలందిస్తే నేటికి ఐదు నెలలుగా వేతనాలు చెల్లించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా కలెక్టర్ గాని ఉప ముఖ్యమంత్రి గాని కనీసం స్పందించకపోవటం, మాట్లాడకపోవటం చాలా దారుణమన్నారు. పండుగలు సమీపిస్తుండటంతో ఆర్థిక ఇబ్బందుల్లో కార్మికులు చాలా ఆందోళన నెలకొందని, నెలలు తరబడి కార్మికులకు వేతనాలు చెల్లించకపోతే వారి కుటుంబాలతో ఈ కరోనా సమయంలో ఎలా బ్రతకగలరని ప్రశ్నించారు. జిల్లా కలెక్టర్ తక్షణమే జోక్యం చేసుకుని కోవిడ్ నైన్టీన్ పారిశుద్ధ్య ఐదు నెలల పెండింగ్ వేతనాలు మరియు రెండు నెలల పెండింగ్ వేతనాలు చెల్లించడానికి జనవరి ఐదో తేదీకి చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో సమ్మెకు వెళ్లక తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో చిత్తరి లక్ష్మణరావు, పైడి త్రినాథరావు, బండారు నారాయణరావు, కోనేటి ఈశ్వరమ్మ, కోటిలింగాల రుక్మిణి, లక్ష్మి, సరస్వతి, సుధారాణి, పెంటయ్య, మాధవరావు, ఉషారాణి, కుమారి, హేమ, భూదేవి, సన్యాసిరావు తదితరులు పాల్గొన్నారు.
కరోనా వారియర్స్గా పారిశుధ్య కార్మికులు, సెక్యూరిటీ గార్డ్స్, అవుట్సోర్సింగ్ ఉద్యోగులుకి ప్రభుత్వం వేతనాలు చెల్లించకుండా వాళ్ళ సేవలు పొంది పండగలు పబ్బాలు జరపనివ్వకుండా అనేక రకాల ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి ఏ వన్ కాంట్రాక్టర్ని తక్షణమే టెర్మినేట్ చేయాలని చెప్పి ఏఐసిసిటి తరఫున ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రాణాలను పణంగా పెట్టి కరోనా పేషెంట్ల దగ్గర పారిశుధ్య కార్మికులు విధులు నిర్వహిస్తుంటే ఐదు నెలలుగా కార్మికులకు బకాయి వేతనాలు ఇవ్వలేదు. అలాగే ఏ వన్ కాంట్రాక్టరు గత రెండు నెలలుగా వేతనాలు చెల్లించకుండా కాంట్రాక్టర్ ఆచూకీ లేకుండా తిరుగుతున్న పరిస్థితి ఉంది. జిల్లా కలెక్టర్ గారు మాట్లాడరు, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కృష్ణదాస్ గారు మాట్లాడరు, జాయింట్ కలెక్టర్ గారు మాట్లాడరు. మరి కార్మికులని కరోనా వారియర్స్గా, యుద్ధ సైనికులుగా ప్రకటించినటువంటి ప్రభుత్వం వాళ్ళ కనీసమైనటువంటి బాధ, ఇబ్బంది, కష్టం చూడకుండా వాళ్ళ వేతనాలు చెల్లించకుండా ఈ రకంగా ఇబ్బంది పెట్టడం ఇది మంచి పద్ధతి కాదని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం. తక్షణమే రిమ్స్ కార్మికుల సమస్యలు పరిశీలించి జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకొని అన్ని సమస్యల పరిష్కారానికి చొరవగాని చూపకపోతే రానున్న రోజుల్లో సమ్మెకు వెళ్ళక తప్పదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం. అంతేకాదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పారిశుధ్య కార్మికులు బాధలు ఇబ్బందులు చూసి పదహారు వేల రూపాయలు వేతనం ఇస్తామని చెప్పి గత సంవత్సరం ప్రకటించారు.